Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది థర్టీ ఇంటూ ఫిఫ్టీ సైజ్ ఉన్న west face house, one sixty seven square yards, one sixty seven square yards. ఇది Cheeriyal, Cheeriyal దగ్గర ఉన్న ఇల్లు అండి. ఇది మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. మీకు ఏ బ్యాంకులో అయినా లోన్ వచ్చేస్తుందండి. One sixty seven square yards, thirty into fifty size. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. మిమ్మల్ని మీకు నేను పూర్తి వీడియో చూపిస్తాను. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే latest updates వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. విత్ ఆల్ డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. ఈ డివైస్ తోటి పార్కింగ్ యొక్క డైమెన్షన్స్, బెడ్రూమ్ యొక్క సైజెస్ అన్నీ క్లియర్గా సిక్స్ బై సిక్స్ కాట్స్ వస్తాయా, సిక్స్ బై నైన్ కాట్ వస్తుందా, క్లియర్గా వస్తుందండి. మీరు విత్ ఆల్ డైమెన్షన్స్ వీడియో పూర్తిగా చూస్తే విత్ ఆల్ డైమెన్షన్స్ వస్తాయి. One sixty seven west face house చూస్తున్నాము. చూడండి, దీని ఆపోజిట్లో ఉన్న ఇల్లులు, ఈ ఇల్లు ఈ ఇల్లు ఆల్రెడీ సోల్డ్ అవుట్. ఈ ఇంట్లోకి ఆల్రెడీ లివింగ్ లివింగ్ ఉంటున్నారు, జనాలు ఉంటున్నారు ఆల్రెడీ. ఈ వెంచర్లో చాలా హౌసెస్లో లివింగ్ పీపుల్ ఉంటున్నారండి. ఇది ఏదో మీరు ఫస్ట్ టైం వచ్చి తీసుకునే ఇల్లు కాదు. సో సెక్యూరిటీ రీజన్స్ కూడా happy to staying here. So parking చూడండి, కార్ పార్కింగ్, పార్కింగ్లో సూపర్బ్గా వచ్చాయి టైల్స్, చాలా బాగా వచ్చాయండి టైల్స్, పార్కింగ్ టైల్స్. వెస్ట్ కాబట్టి ఫ్రంట్లో ఈ ఏరియాలో మీకు ఇక్కడ స్టెప్స్ వచ్చేసాయి. వెస్ట్లో ఉన్న మేజర్ అడ్వాంటేజ్ చెప్తాను మీకు. ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. So this is the front area wash area. And స్టెప్స్కి steel railing రావాలి, స్టీల్ రైలింగ్ ఇస్తారు. గ్రనైట్ గ్రనైట్ వేస్తారు ఆల్రెడీ. ఈ ఫ్రంట్ ఎలివేషన్ టైల్స్ చూడండి. సో ఈ ఏరియాలో కూడా ఫ్రంట్ ఎలివేషన్ టైల్స్ ఇచ్చారు ఈయన. యాక్చువల్గా ఈ ఏరియాలో ఇవ్వరండి, పార్కింగ్ టైల్స్ లాగా ఇస్తారు, లేదంటే మామూలుగా వాల్ వదిలేస్తారు. కానీ ఈ builder moral of moral of the construction వండర్ఫుల్గా ఇచ్చారు. That is most important point of view. చాలామంది ఫినిషింగ్స్ చాలా అంటే బిల్డర్స్లో చాలామంది ఫినిషింగ్స్ కొంచెం తేడా ఉంటుందండి. అంటే ఎవరిని విమర్శించడం కాదు, general point of view. So ఈయన ఫినిషింగ్ మాత్రం వండర్ఫుల్గా వచ్చింది చూడండి. Fall ceiling, gypsum board of fall ceiling అండి ఇది, gypsum board of fall ceiling. Parking sizes చూద్దాం ఒక్కసారి మనం. Fifteen point seven double zero Eleven point three zero five. దీంట్లో సిడాన్ వెహికల్ వచ్చేస్తుందా? చాలా కంఫర్ట్గా సిడాన్ వెహికల్ వచ్చేస్తుంది. అట్ the same time ఈ సైడ్ మీకు బైక్ పార్కింగ్ చేసుకోవడానికి కూడా ఫ్లెక్సిబిలిటీ వచ్చేస్తుంది. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి టేక్ వుడ్ అండి, ఒరిజినల్ టేక్ వుడ్ ఇది మెయిన్ డోర్. ఈ డోరు సింగిల్ డోర్ ఇచ్చారు ఇక్కడ. ఈ డోర్ విత్ కార్వింగ్ అయిపోయిందండి, విత్ కార్వింగ్ చేశారు. పాలిషింగ్ ఒకటి పెండింగ్ ఉంది. పాలిషింగ్ అయిందే లుకింగ్ వండర్ఫుల్గా ఉంటుంది. లోపల మొత్తం వెట్టిఫైడ్ టైల్స్ వేశారు మెయిన్ హాల్లో. మెయిన్ హాల్ అని కాదు, ఇల్లు మొత్తం వెట్టిఫైడ్ టైల్ వచ్చేసింది. హాల్ చాలా విశాలంగా వచ్చింది, విత్ ఫాల్ సీలింగ్ లైట్స్ పెట్టేశారండి. చాలా విశాలమైన hall with fall ceiling lights. చూడండి మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను నేను మీకు. Sixteen point nine three five, twelve point four double zero. ఇది టీవీ ఏరియా. దీంట్లో మీరు ఫిఫ్టీ ఇంచెస్ టీవీ పెట్టుకుంటా అన్నా కూడా చాలా కంఫర్ట్గా ఫిఫ్టీ ఇంచెస్ టీవీ పెట్టుకునేంత స్పేసియస్గా వచ్చింది. యూపీవీసీ విండో స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి. యూపీవీసీ విండో అంత ముందున్న విండోస్తో కంపేర్ చేసుకుంటే యూపీవీసీ విండో స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. సో రైట్ సైడ్లో, హాల్లో రైట్ సైడ్లో ఇక్కడ చూడండి మీకు మాస్టర్ బెడ్రూమ్ అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఎంట్రన్స్ ఇది. సో ఇక్కడ మీకు కామన్ వాష్రూమ్ వచ్చింది. వాష్రూమ్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేసాయండి. వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమే, కామన్ వాష్రూమ్ కూడా వెస్ట్రన్ స్టైలే. దీంట్లో సిక్స్ బై నైన్ కాట్ వస్తుందండి. ఇది master bedroom six by nine cot వచ్చేంత పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్. చూడండి సైజెస్ చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. సిక్స్ బై నైన్ కాట్ వస్తుందో రావట్లేదు. Fourteen point eight one five, eleven కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ లెవెన్. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. ఫాల్ సీలింగ్ సూపర్గా ఇచ్చారండి. డిజైన్స్ చాలా సింపుల్గా ఇచ్చేసారండి, చాలా సింపుల్గా ఉన్నాయి డిజైన్స్. తర్వాత మళ్ళీ ఇక్కడ యూపీవీసీ విండో వచ్చింది. బెడ్రూమ్స్లో కామన్గా మీకు ఏసీ పాయింట్స్ వచ్చేసాయండి. వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ వచ్చేసింది. ఇది కనెక్టింగ్ వాష్రూము. ఈ వాష్రూమ్లో గీజర్ పాయింట్ వచ్చేసింది. ఇది కూడా వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమే. Geyser points, fall ceiling designs. లో రూఫ్ చూడండి, మాస్టర్ బెడ్రూమ్లో లో రూఫ్ వచ్చింది, అటక లో రూఫ్. ఇది వచ్చేటప్పటికి children's bedroom six by six cots వస్తాయండి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో. Eleven point three three five, eleven point two three five. U P V C window, చూడండి, మళ్ళీ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా సిక్స్ బై సిక్స్ కార్డ్స్, చాలా convenient with all super ventilation. At the same time ఈ ఏరియా హాల్ నుంచి బ్యాక్ సైడ్ ఏరియా, ఇది డైనింగ్, పూజా రూమ్ అన్నీ వచ్చాయి ఇక్కడ. సో ఈ ఏరియాలో పూజా రూమ్ వచ్చిందండి. పూజా రూమ్ సూపర్గా వచ్చింది. ఈశాన్య మూలకు దగ్గరగా పూజా రూమ్ వచ్చింది. Thirteen point zero two zero, twelve point five eight five. ఇదంతా డైనింగ్ అండి. డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపించాను నేను ఇప్పుడు. ఇక్కడ మళ్ళీ వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves, U P V C window, east door ఇటువైపు వచ్చింది. వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ఈ ఏరియా. నేను ఇదంతా డైనింగ్ చూపిస్తున్నాను. వాష్ బేసిన్ పెట్టుకోవడానికి కిచెన్ చూడండి, చాలా పెద్ద ఓపెన్ కిచెన్, సూపర్గా వచ్చిన కిచెన్. ఫ్రిడ్జ్ పాయింట్ పెట్టుకునేట్టు ఇక్కడ మనకు ఫ్రిడ్జ్ పాయింట్ పెట్టారు, లేదంటే ఇక్కడైనా పెట్టుకోవచ్చు మనం, డిపెండ్స్. తర్వాత కిచెన్ యొక్క సైజెస్ చూసుకొని కిచెన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Twelve point zero two five eight eight exactly eight వచ్చిందండి. సో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా చాలా షెల్ఫ్స్, కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, అందుకని చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. పైన సజ్జలాగా ఇచ్చారు. కిచెన్లో టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయండి, విత్ పవర్ పాయింట్స్ ఇచ్చేసారు. యూపీవీసీ విండో వచ్చింది చూడండి. ఇక్కడ వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత పెద్దదైన గ్రానైట్ స్టోన్ ఇచ్చారు ఇక్కడ. స్టీల్ వాష్ బేసిన్. మళ్ళీ డైనింగ్లోకి తీసుకెళ్ళాను. సో ఇక్కడి నుంచి మీకు ఈశాన్యమూల ఈశాన్యమూల ఎగ్జాక్ట్లీ బోర్ వస్తుంది ఇక్కడ. అండ్ ఈ ఏరియాలో మీకు వాటర్ సంప్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఏరియాలో wash area. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.